హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Sri Rama Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కాటన్ dress materials అండ్ pattu dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా sets, cotton dress materials, pattu dress materials అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Tenali రోడ్డులోని కొత్త రామాలయం పక్కన Sri Rama Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్
కాల్ చేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్లో చూయించి మరీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
నమస్కారం అండి, నా పేరు నాగలక్ష్మి. మాది Sri Rama handlooms, Mangalagiri, Tenali road, కొత్త రామాలయం వెనక ఉంటుందండి. షాపు ఇంట్లోనే ఉంటుంది షాపు. ఇప్పుడు వచ్చి మీకు కాటన్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నా అండి. టాప్ మొత్తం ప్లెయిన్ అండి, కింద నిజాం బార్డర్ వస్తుంది. ఇది వచ్చి రెండున్నర మీటర్ ఉంటుందండి. ప్యాంట్ వచ్చి రెండు మీటర్లు ఉంటుంది. ఈ మోడల్ వచ్చి చున్నీ వచ్చి టూ పాయింట్ ఫోర్ ఉంటుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి, గ్రీన్ కలరు, ఇది వచ్చి ఆనంద్ బ్లూ అండి. ఇది వచ్చి కలనేత వస్తుందండి, రెడ్ ఎల్లో కలనేత వస్తుంది. మెరూన్కి గ్రీన్ వస్తుందండి బార్డర్, గ్రే కలర్. ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు వీడియో కాల్ వచ్చి మీరు ఏదైనా dress materials నచ్చితే వీడియో కాల్ చేస్తే మేము చూపిస్తామండి. మీకు కావాలన్నా ఉంటాయండి. ఈ కాస్ట్ వచ్చి ఏడు వందలు పడుతుందండి. మీకు షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి.
ఇది వచ్చి టాప్ రెండున్నర ఉంటుందండి. ఈ మోడల్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. మీకు చిన్న చిన్న బుట్టా ఉంటుందండి. వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. ఈ మోడల్ వచ్చి ఏడు యాభై పడుతుందండి. టాప్ రెండున్నర, ప్యాంట్ రెండు రెండు మీటర్లు, చున్నీ వచ్చి టూ పాయింట్ ఫోర్ అండి. దీని కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. దీనికి కూడా బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ కడ్డీ బార్డర్ బార్డర్ రంగే ప్యాంటు చున్నీ వస్తుందండి మీకు. కటారీ మోడల్ అంటారు. ఇది కూడా టాప్ వచ్చి రెండున్నర ఉంటుందండి. ప్యాంట్ రెండు మీటర్లు, చున్నీ వచ్చి మీకు టూ పాయింట్ ఫోర్ ఉంటుందండి. ఇక్కత్ టాపు, ఇక్కత్ చున్నీ, ప్యాంటు ప్లెయిన్. ఈ దీని కాస్ట్ వచ్చేసేసి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్లో కలర్స్ అండి. ఏ కలర్ ఆ కలర్ డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసేసి మీకు ఆరు వందలు పడుతుంది. టాప్ లైన్స్ వస్తుందండి. ప్యాంటు చున్నీ ప్లెయిన్ వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్. ఈ మోడల్ వచ్చి ఆరు వందలు పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఇదే మోడల్లో వేరే మోడల్ అండి. ఇది వచ్చి టాప్ ప్లెయిన్ వస్తుందండి. టాప్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, ప్యాంట్ వచ్చి లైన్స్ వస్తుంది, చున్నీ ప్లెయిన్ వస్తుందండి. ఈ మోడల్ కూడా ఆరు వందలు పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. Mangalagiri special eighty by eighty వస్తుందండి. నిజాం బార్డర్ వస్తుంది. టాప్ రెండున్నర, ప్యాంట్ రెండు మీటర్లు అండి, చున్నీ రెండున్నర ఇట్లా వస్తుందండి. ఈ మోడల్ వచ్చేసేసి మీకు పదిహేను వందలు పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ మోడల్లో కలర్స్ అండి.
ఈ మోడల్ వచ్చేసేసి ఇది టాప్ అండి, నిజాం బార్డర్ వస్తుంది. టాప్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఇది ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చి చున్నీ అండి. ఈ మోడల్ పద్దెనిమిది వందలు పడుతుందండి. ఇది మీకు ప్యాంట్ వద్దనుకుంటే పదహారు వందలు అండి. ఈ మోడల్లో కలర్స్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చి పోచంపల్లి బార్డర్ వస్తుందండి. మీకు సేమ్ కాస్ట్ పడుతుంది, పద్దెనిమిది వందలు పడుతుందండి. ప్యాంట్ వద్దనుకుంటే మీకు పదహారు వందలు పడుతుందండి. ఇది వచ్చి చున్నీ వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. మీ ప్యాంటుతో పద్దెనిమిది వందలు, ప్యాంట్ వద్దనుకుంటే పదహారు వందలు అండి. వచ్చి కటారీ చెక్స్ వస్తుందండి. ప్యాంట్ ఇది వచ్చి ప్యాంట్ వస్తుందండి. టూ పాయింట్ ఫైవ్ అండి. ఇది కూడా ఇది కూడా చున్నీ కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. చున్నీలో కూడా కటారీ లైన్స్ వస్తుంది, చెక్స్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. వచ్చి మెరూన్ మెరూన్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ గ్రీన్ అండి. ఇది వచ్చి ఆనంద్ బ్లూకి రెడ్ కల్నేత వస్తుందండి. గ్రీను రెడ్ కల్నేత వస్తుంది.
ఈ మోడల్ మీకు రెండు వేలు పడుతుందండి. ప్యాంట్ వద్దనుకుంటే మీకు పద్దెనిమిది వందలకు వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చి కటారీ లైన్స్ వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి వైట్ వస్తుంది. చున్నీ కూడా మీకు వైట్ ఉంటుందండి. ఈ మోడల్ వచ్చి పద్దెనిమిది వందలు పడుతుందండి. ప్యాంట్ వద్దనుకుంటే పదహారు వందలండి. ఈ మోడల్లో కలర్స్ అండి మీకు. ఇది ప్యాంట్ గ్రీన్ వస్తుంది దీనికి, top green, pink yellow colour అండి. ఇది సిల్వర్ కలర్ అండి. బ్లాక్ క్రీము కలనేత అండి. ఇది వైలెట్ గ్రీన్ కలనేత వస్తుంది. ఇది వచ్చి వైలెట్ పింక్ అండి. నిజాం బార్డర్ వస్తుంది, మధ్యలో మధ్యలో బుట్టా వస్తుందండి. వచ్చి ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ బ్లాక్ వస్తుందండి. చున్నీ కూడా మీకు బ్లాక్ వస్తుందండి. చున్నీలో కూడా బుట్టా వస్తుందండి. ఈ మోడల్ వచ్చి రెండు వేలు పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. మెహందీ గ్రీన్ అండి, చంద్రకాంత కలర్ వస్తుంది చున్నీ వచ్చి. ఈ టైప్లో అన్ని నిండు కలర్సే వస్తాయండి. వైన్ కలర్ వస్తుందండి. ఇది వచ్చి నెమలికంఠం కలర్. ఈ మోడల్ వచ్చి రెండు వేలు పడుతుందండి. ఓన్లీ టాప్ అండి. ఈ మెటీరియల్ వచ్చి మెటీరియల్ రెండున్నర ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి. Only top material. ఈ మోడల్లో కలర్స్ అండి. పింక్, రెడ్, ఇది వచ్చి ఇంక్ బ్లూ అండి.
ప్యారెట్ గ్రీన్, ఆనంద బ్లూ, నెమలకంఠం కలర్, వంగపువ్వు కలర్. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి.